నమస్తే, welcome to B L M. నేను మీ మోనికా. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటి అంటే, కేవలం తెలుగు వాళ్ళకో లేకపోతే వేరే లాంగ్వేజో కాదు, మన దేశంలో జరుగుతున్న ఒక అన్యాయం అనుకోండి, లేకపోతే ఒక బాధాకరమైన సంఘటనలు అనుకోండి, కలచివేస్తున్నాయి. సమాజంలో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా పెళ్లి కానీ పెళ్లి చేసుకున్న వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతుంది ఇది. ఏంటి అని అంటే, అవును, వివాహేతర సంబంధాలు కేవలం పెళ్ళిళ్ళ వరకే బాగుంటున్నాయా అనిపించేలాగా ఉంది ఈ సంఘటనలు చూస్తుంటే. నాకు తెలిసి ఈ పాటికే ఈ డ్రమ్ము చూడగానే మీ అందరిలో కొంతమందికి ఒక భయం కూడా స్టార్ట్ అయిపోయి ఉంటుందేమో అని కూడా అనిపిస్తుంది. అందరికీ కాదు, చాలా కొద్ది మందికి అయి ఉండొచ్చు. అవును, మీరు విన్నది నిజమే. ప్రస్తుత పరిస్థితుల్లో వివాహాలన్నీ కూడా పెళ్లి చేసుకోవడం వరకు బాగానే ఉంటుంది, కానీ తర్వాత వివాహేతర సంబంధాల దృష్ట్యా ప్రతి ఒక్కళ్ళు సాయంత్రం ఇంటికి వెళ్ళేలోపు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. ఇంట్లో ఉన్న వాళ్ళు తన భార్య తను బాగుంటుందా అనే కంటే కూడా తన భార్య తననేం చేయకుంటే బాగుండు అనుకునే రోజులు వచ్చేసాయి. వద్దు, ఇన్ని మాటలు చెప్పడానికి కారణం అదే. ఫస్ట్ నేను అప్డేట్ చదివి ఆ తర్వాత నేను సినారీలోకి వచ్చేస్తాను. మనకు కనిపిస్తున్న ఈ డ్రమ్మే మనం ఇంత మాట్లాడుకోవడానికి కారణమైంది. డ్రమ్ము కారణం ఏంటమ్మా అంటారా? నిజమే. నిజంగా ఒక చిన్న బాబు పాప రోడ్డు దాటి వెళ్ళాలి అనన్నా, లేకపోతే ఏ చిన్న చిన్న గుంతలో చూసి భయపడుతున్నాం, అంత జాగ్రత్త చూసుకుంటారు. కానీ భర్తల్ని కేవలం ఇంత పెద్ద డ్రమ్ము, వాటర్ డ్రమ్ములు ఎందుకు తెచ్చుకుంటున్నారు అనిపిస్తుంది. ఇలా డ్రమ్ముల్లో పెట్టి చంపేస్తున్నారండి భార్యలు. కేవలం కేవలం వాళ్ళకి కావాల్సింది ఏంటయ్యా అంటే వివాహేతర సంబంధాలు బాగుంటున్నాయి అంట. అదేం ఆన్సరో అసలు, ఎందుకు ఈ వైవాహిక సంబంధాల్లో ఇంత దారుణమైన పరిస్థితుల్లో మనం వస్తున్నామో నాకైతే అర్థం కావట్లేదు. అప్డేట్ చూద్దాం మనం. ఈ హన్సరాం పాపం ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ వ్యక్తే ఆ హన్సరాం. కనిపిస్తున్నాడా? ఈ వ్యక్తే ఆ బాధితుడు. మరి తన భర్తని చాలా ప్రేమగా అపురూపంగా దానిలో డ్రమ్లో దాచిపెట్టి ఉప్పేసి చంపేసిన భార్య ఈవిడ. పాపం ఆయనకు ముందే తెలుసా అన్నట్టు ఒకసారి ఆయన ఎక్స్ప్రెషన్ చూడండి. ఎందుకు పెళ్లి చేసుకున్నానా అనుకుని ముందే ఈ ఎక్స్ప్రెషన్ పెట్టుంటే బాగుండేది ఆయన. ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. సరదాగా చెప్తున్నాను అనుకోకండి, ఎంత సరదాగా ఆవిడ చంపిందా అనేది చూస్తే నాకు అంతకంటే మాటలు రావట్లేదు. సరే చూద్దాం. ఇది జైపూర్ అప్డేట్. Uttar Pradesh లో Meerut లో ప్రియుడి మీద మోజుతో భర్తను చంపి నీలి డ్రమ్ములో కుక్కిన ఉదంతం. ముస్కాన్ ఉదంతం ఎంత కలకలం రేపిందో మనందరికీ తెలుసు. దీనికంటే ముందు జరిగిన సంఘటన అండి ఇది. ఇంతకుముందు జరిగిన సంఘటన ఎలాంటిది ఆల్రెడీ ఒకటి జరిగింది, ఇది రెండో సంఘటన. ఈ ఘటన తర్వాత సామాజిక మాధ్యమాల్లో నీలి డ్రమ్ము వైవాహిక హింసకు చిహ్నంగా మీమ్స్కు వస్తూ, మీరు మీమ్స్ చూస్తుంటే మాత్రం బంగారులా తెలిసిపోద్ది ఈ విషయం. కానీ బాబోయ్, ఒకసారి వింటుంటేనే వద్దులేండి. ఇక్కడ ఇప్పుడు తాజాగా జరిగిన సంఘటన ఎక్కడ అంటే రాజస్థాన్లోని ఖైరథల్ తిజారా ఈ జిల్లాలో ఒక ఇంటి మిద్దె మీద నీలి డ్రమ్ము బయటపడింది. కేవలం డ్రమ్ము కాదు, ఆ డ్రమ్లో లక్ష్మీదేవి అంట, పేరు ఎంత మంచిగా ఉందో లక్ష్మీదేవి అని పేరు ఉంది ఈవిడికి. లక్ష్మీదేవి తమ యజమాని కుమారుడైన జితేంద్ర శర్మతో వివాహేతర సంబంధం కారణంగా భర్త హన్స్రామ్ను చంపి డ్రమ్లో కుక్కు ఉప్పు జల్లిందంట. కూరగాయలు ఊరబెట్టడం అనుకుందేమో, ఉప్పు జల్లిందంట ఆవిడ. ఏమో ఏమనాలో అసలు అర్థం కాదు. ఆగస్టు పదిహేనవ తారీఖు స్వతంత్ర పాపం ఆయనకు ఆ రోజు ఇలా తెప్పించింది ఈవిడ స్వతంత్రం. ఆగస్టు పదిహేనవ తారీఖు చేసింది ఈ ఘటన జరిగింది. ఆగస్టు పదిహేనవ తారీఖు ఈ హత్యకు పాల్పడ్డ తర్వాత ముగ్గురు పిల్లలతో కలిసి ప్రియుడితో పరైంది. ముగ్గురు పిల్లలు అంటండి మళ్ళీ ఈవిడికి వివాహేతర సంబంధం కారణంగా ఆల్రెడీ ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇంకా ఘోరం ఏంటంటే ఈ వివాహేతర సంబంధాల మోజులో పడి పిల్లల్ని కూడా చంపేస్తున్నారు. వీళ్ళు అసలు పిల్లల్ని ఎందుకు ఎలా కంటున్నారో అర్థం కావట్లేదు. పెళ్ళిళ్ళు చేసుకోవడం, పిల్లల్ని కంటం, ప్రియుడితో, ఇది ఆ జీవితం అంటే ఏమో మరి. ఈ వివాహేతర సంబంధం ఎన్నాళ్ళు ఉంటుంది అనేది వాళ్ళకి కాదు కదా, కనీసం ఎవరికి దేవుడు కూడా కొద్దిగా ఎట్ట తెలియదు, అసలు ఎవరికి తెలియదు వివాహేతర సంబంధాలు. ఇట్లా అంటే మాయమైపోయే వివాహేతర సంబంధాల కోసం నిన్ను పెళ్లి చేసుకొని నీ పిల్లల్ని కానీ మిమ్మల్ని పోషించే మొగుడిని డ్రమ్లో పెట్టేస్తున్నారు. ఏం అసలు అర్థం కూడా కావట్లేదు. అమ్మ నువ్వు ఆడదానివే అమ్మ అని ఆ మాటలు అంటారేమో. ఇలా చేసే వాళ్ళు ఆడవాళ్ళని నేను ప్రత్యేకంగా చూడండి, వాళ్ళు ఒక సైకోపాత్, లేకపోతే ఐదు నిమిషాల పది నిమిషాల రిలేషన్స్ కోసం జీవితాన్ని త్యాగం చేసే వేస్ట్ గాళ్ళని నేను ఖచ్చితంగా మాట్లాడతాను. నిజానికి ముగ్గురు పిల్లలతో ప్రియుడితో పరారైందనే విషయం మీకు చెప్పానో లేదు, ప వెళ్ళిపోయింది ఆవిడ చక్కగా. మిద్దె మీద నుంచి వాసం వస్తుందని పదిహేడో తారీఖు చూశాడు. స్వతంత్ర రోజు జరిగిన ఈ ఘటనకి ఆయన నిజంగా ఎప్పుడు చనిపోయాడు? ఆవిడ డ్రమ్ క్లోజ్ చేసి వెళ్ళిపోయింది. పదిహేడో తారీఖు చూశారండి. మొత్తానికి విచారణ ప్రారంభించారు పోలీసులు. ఇటుక బట్టి వద్ద తలదాచుకున్న లక్ష్మీదేవి జితేంద్ర శర్మల్ని అరెస్ట్ చేశారంట. ఎవరు చంపమన్నారు? ఈ ఇసుక బట్టీల దగ్గర కుప్పతొట్టులో ఎవడు వెళ్ళి దాంకోమన్నారమ్మ మిమ్మల్ని? ఏం కర్మ పట్టింది ఆ ఈ జీవితాలంటే? సీరియస్గా తీసుకోండి. ఇలాంటి ఆలోచనలు ఉన్న పక్కింటి వాళ్ళు వచ్చి మీ కూర ఏంటి వదినా అని కాకుండా పొరపాటున ఇట్లాంటివి గమనిస్తే పిల్లలు జాగ్రత్త వదినా, జీవితాలు కాపాడుకోండి అని చెప్పండి దయచేసి. It's true, మన దేశం ఇలాంటి క్రైమ్లో ముందుకు వెళ్ళాలని నేను అనుకోవట్లేదు కాబట్టి ఒక కామన్ జర్నలిస్ట్గా మనసులో బాధ కలిగిన వ్యక్తిగా మాట్లాడుతున్న మాటలు ఇవి. వీటిని ఆదర్శంగా దయచేసి తీసుకోకండి. వీటిని చూసి మీ ఇంటి పక్క వాళ్ళు పొరపాటున కూరల గురించో పప్పుల గురించో కాకుండా చీరల గురించి అసలు కాకుండా ఇలా ఎప్పుడన్నా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తే పిల్లలు జాగ్రత్త, జీవితాలు జాగ్రత్త అని చెప్పే సమాజం ఉన్న మహిళలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ఉదంతాలు కాకుండా మంచి మంచి విషయాలు అప్పుడప్పుడు కూడా మేము చెప్తూ ఉంటాం. Please subscribe to our channel. Thanks for watching.